హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome to Nagamani natural vlogs. నేను మీ నాగమణి శంకర్. ఈరోజు మన ఛానల్లో ఒక సరికొత్త వ్లాగ్ అనమాట. ఏంటి ఇల్లంతా కిచెన్ అంతా చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, ఫెస్టివల్స్కి కాదు, తర్వాత కూడా మనం ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి కదా, ఆ వ్లాగ్ అనమాట. రండి చూద్దాము, ఇంకా విషయాలు చెప్తాను. ఈరోజు ఏంటంటే మనం ఫెస్టివల్స్కి మాత్రమే హౌస్ అంతా క్లీన్ చేస్తుంటాం కదా. నేను అలా కాదండి, టూ మంత్స్కి అట్లా కూడా ఇల్లంతా క్లీన్ చేస్తూ ఉంటాను. మరి ప్రతి నెల అంటే చేయలేను కానీ కానీ మధ్య మధ్యలో మనకి ఇంట్లో సామాన్లు ఏమైనా అయిపోతాయి అనుకోండి, అంటే పప్పులు అట్లాంటివి, ఆ డబ్బాలు అవన్నీ వెంటనే క్లీన్ చేసేస్తాను. సో ఇక కొన్ని వాడని వస్తువులు ఉన్నాయి, అవన్నీ క్లీన్ చేద్దాము, దుమ్ముగా ఉన్నాయి అనేసి టీ పెడుతున్నాను ఉదయాన్నే. పొద్దు పొద్దున్నే అంటే ఇక అనుకుంటే అది వెంటనే చేసేయాలి, లేదంటే ఇక మళ్ళీ చేయలేను అనమాట. సో అందుకనేసి టీ పెట్టుకొని స్టవ్ మీద ఇక ఇవన్నీ తీసి సింకులో పడేస్తున్నాను. పేపర్లు ఇవన్నీ మార్చాలి, ఇది బాగా దుమ్ము పట్టిపోయి ఉన్నాయి. మనం వాడకపోయినా సరే ఇంట్లో ఇలా క్లమ్జీగా ఉందనుకోండి బాగోదు కదా. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ లేకుండా ఉంటుంది. మనం అప్పుడప్పుడు ఇల్లంతా క్లీన్ చేసుకొని ఈ డస్ట్ ఇదంతా తీసేసి బూజు తీసేసుకొని పసుపు నీళ్ళు చల్లామనుకోండి, ఇంట్లో చాలా ప్లెజెంట్గా ఉంటుంది అనమాట. అమ్మ కూడా హెల్ప్ చేస్తుంది, ఇద్దరం చేసామన్నమాట. ఇల్లంతా క్లీన్ చేసేసాము, పొంగల్కి చేసాము, తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇలా చేస్తున్నామన్నమాట. అమ్మ నేను అసలు ఎంత టైర్డ్ అయిపోయామో తెలుసా. బట్ ఈ వ్లాగ్ నేను జూన్ పదిలో పదో తేదీ సోమవారం రోజు చేస్తున్నాను అనమాట. మీకు ప్రీమియర్లో వీడియో వచ్చేసరికి ఒక ఫిఫ్టీన్ డేస్ అయినా పడుతుంది. సో అంటే నేను వీడియోని అప్లోడ్ చేస్తున్నాను, డే బై డే చేస్తున్నాను అనమాట. ప్రతిరోజు కాకుండా డే బై డే చేస్తున్నాను. ఇక ఇదంతా చేస్తూ అలసిపోయాము బాగా. సో నీరసంగా ఉంది, అందుకనేసి ఏం చేయాలి, నిమ్మరసం తాగాలి. నిమ్మరసం తాగుతున్నాము. నేను పంచదార వేయలేదు, ఓన్లీ సాల్ట్ మాత్రమే వేసాను. వెయిట్ లాస్కి అయితే చాలా ఉపయోగపడుతుంది కదా. ఇప్పుడు టైం ఎంత అయింది అనుకున్నారు, నేను ఇది తాగేటప్పుడు ట్వెల్వ్ థర్టీ అవుతుందన్నమాట. అప్పటికి ఇవన్నీ తోమేసి తుడిచి ఆరబెట్టి సర్దేస్తున్నాం అనమాట. బ్లాక్ కదా, అది కాక తీయడం అసలు బాగా బెజారైపోయింది. వీడియో ప్రతి క్లిప్పింగ్ తీయాలంటే తీయలేకపోయాము. నేను అమ్మ క్లీన్ చేస్తూ అన్నీ సర్దేసింది అమ్మ, చూడండి ఇద్దరం చేసేసాము. మొత్తం సామాన్ అన్నీ తు ఇవన్నీ క్లీన్ చేసి పెట్టేసాం. అయిపోయింది. ఇక ట్వెల్వ్ థర్టీ అయిపోయింది కదా, జ్యూస్ తాగేసి కర్రీ చేద్దామని రైస్ పక్కన పెట్టేశాను, ఉడికింది. బెండకాయ కర్రీని చేస్తున్నాను.
ఒక పని అనుకుంటే అది వెంటనే చేసేయాలి, లేదంటే చాలా విసుగ్గా ఉంటుంది. అందుకనేసి చేస్తున్నా. ఇంకొంచెం ఉన్నాయి, ఓకే కొంచెం రెస్ట్ తీసుకొని చేద్దాము అనేసి ఇక చేస్తున్నాను. అల్లం ఎందుకు చూపిస్తున్నానంటే ఈ అల్లము పాడైపోతుంది. ఇది నల్ల మట్టిలో నుంచి వచ్చిన అల్లం అనమాట. ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. సో నాకు అల్లం ఎక్కువ ఖర్చు అనమాట. నేను టీలో వేస్తాను, బాగా ఘాటుగా తాగాలి. ఇంకా ఏదన్నా రెసిపీ చేయడానికి అప్పుడప్పుడు ఈ చిన్న రోల్లోని దంచి వేసుకుంటాను. కానీ ఇప్పుడు ఏంటంటే ఇది పాడైపోతుందని మిక్సీ పడుతున్నాను. సా ఉప్పు ఎందుకు వేసాను అనుకుంటున్నారా? ఈ టిప్ గుర్తుపెట్టుకోండి. మనం చిన్న అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసేటప్పుడు రాళ్ళ ఉప్పు కొంచెం, పసుపు ఒక టీ స్పూన్ వేసి మిక్సీ పట్టామనుకోండి, మనకి వాడేటప్పుడు అది పాడవకుండా ఉంటుంది. ఒక ట్వంటీ డేస్ ఉన్నా సరే పాడవకుండా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా పాడవకుండా ఉంటుంది. సో అందుకనేసి ఆ రెండు వేస్తున్నాను, టిప్ గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు టైం చూసారా, మూడు అయింది. అన్నం తిని కొంచెం రెస్ట్ తీసుకొని ఇంకొంచెం గిన్నెలు ఉంటే తోమి ఇల్లు తుడుస్తూ ఉన్నాను అనమాట. మూడు అయింది అప్పటికి కదా, మీకు టైం అందుకే చూపిస్తున్నాను. ఇల్లంతా తుడుస్తూ ఉన్నాను. దీంట్లో రాళ్ళ ఉప్పు కూడా వేసానండి. రాళ్ళ ఉప్పు వేసి మనం ఇల్లు తుడిచే తుడిచామనుకోండి, ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోతుంది. లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసి కూర్చుంటుంది అనమాట. జ్యేష్ఠాదేవిని తరిమేస్తుంది. సో ఇప్పుడు చూడండి టైము ఫోర్ అయింది. అంటే ఇల్లు క్లీన్ చేయడం అయిపోయింది. బాగా మాప్ పెట్టేశాను, నీట్గా అయిపోయింది. ఇక బండల మీద చిన్న చిన్న ముగ్గులు ఉన్నాయి కదా మనం పెయింటింగ్స్తో వేసినవి. అయినా సరే మనం ఇలా ఇల్లు తుడుచుకున్నాక మాపు పెట్టేస్తాం కదా. మాపు పెట్టిన తర్వాత ముగ్గురు అయితే చిన్న ముగ్గు అయినా వేయాలి, అది సాంప్రదాయం. సో వేసేసాను. దేవుడి దగ్గర అయితే ఇంకా బాగా మంచిగా వేశాను. పూజా సామాను క్లీన్ చేయలేదు, ఎందుకంటే ఇప్పటికీ నా ఓపిక అయిపోయింది. అమ్మ కూడా ఇక నా వల్ల కాదు అనేసింది. అందుకనేసి పూజ సామాన్ ఏమీ తోమలేదు. తర్వాత నెక్స్ట్ డే క్లీన్ చేస్తాను. పొయ్యి దగ్గర ఒకటి. ఇక నెక్స్ట్ అయిపోయింది అబ్బా, సింక్ ఖాళీ అయిపోయింది. స్టెప్ బై స్టెప్గా రెస్ట్ తీసుకుంటూ చేసేసాము ఇద్దరము. తోమిని కొంచెం ఉన్నాయి, కడిగేసాలే ఇవి, ఇంకా సర్దుకోవడమే అనమాట. సో ఇదండి ఈరోజు వ్లాగు. ఈ బిందెలన్నీ ముందు రోజు అంటే సండే రోజు మాకు వాటర్ వచ్చాయి. ఆ రోజు అమ్మ తోమింది. కానీ మాకు సాల్ట్ వాటర్ కాబట్టి మనం ఎంత తోమినా అవి వెంటనే నల్లగా వచ్చేస్తాయి. ఇత్తడి బిందెలు అయితే అలాగే ఉన్నాయి, కానీ ఈ రాగి బిందెలు వెంటనే కలర్ చేంజ్ అయిపోతాయి నల్లగా. చూడండి అన్నీ నీట్గా తోముకొని తుడిచి ఆరబెట్టి సర్దాం కదా, తళతళ మెరుస్తూ ఉన్నాయి. వాటికి అవి మెరుస్తాయి, నా మొహం మాత్రం వెలవెలబోయింది. బాగా టైర్డ్ అయిపోయాము. ఆ దూది ఏంటనుకుంటున్నారా? పత్తి, పామిడి పత్తి. నేను అదే దీపారాధనకు ఉపయోగిస్తాను. దీపారాధన ఒత్తులు నేనే ప్రిపేర్ చేస్తాను అనమాట. ఓకేనా, thank you. చూసారు కదా, లైక్ చేయడం మర్చిపోవద్దు. బాయ్ అండి.